రెండోసారి అయిపోతేనే అర్జెంట్ చేశాను. అధ్యక్ష, రెండోసారి అయిపోతేనే అర్జెంట్ చేశాను. అధ్యక్ష, నేను అంటే నా పేరు చెప్పాలి అధ్యక్ష, చంద్రబాబు నాయుడు అని నేను సకల జీవరాశుల మనుగడకు జలరాశులే ప్రాణాధారమని గుర్తించి ప్రతి నీటి బిందువును నా ఆత్మ బంధువుగా భావించి నీటిని పొదుపుగా వాడుతానని, భావి తరాల వారి కోసం జల సంరక్షణ చేస్తూ కరువు రహిత రాష్ట్ర నిర్మాణం కోసం పాటుపడతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
Now, the House is adjourned to meet tomorrow at nine A M.